Yatra 2 buzz. 2019 assembly ఎన్నికల సమయంలో దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాత్రలో మమ్ముట్టి గారు నటించినటువంటి యాత్ర 1 చిత్రం రిలీజ్ అయి ఘన విజయాన్ని సాధించింది. వైఎస్ఆర్ పాదయాత్ర, దాన్ని అడ్డుకునేందుకు కాంగ్రెస్ చేసిన ప్రయత్నాలు, ఆయన ఒక గొప్ప నాయకుడిగా ఎదిగినటువంటి తీరు, ఆయన వ్యక్తిత్వం అవన్నీ ఆ సినిమాలో హృద్యంగా చూపించారు. ముఖ్యంగా మమ్ముట్టి గారు నటించినటువంటి ఆ పాత్ర నిజంగా నా భూతో నా భవిష్యతి. ఇప్పుడు దానికి సీక్వెల్గా రూపొందించినటువంటి yatra 2 ఫిబ్రవరి 8న విడుదలవుతోంది. వైఎస్ఆర్ తనయుడు ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజానాయకుడిగా ఎదిగిన తీరు, 2009 నుంచి 2019 వరకు ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో yatra 2 ఉంటుంది. ఇప్పటికే విడుదలైన టీజర్, ట్రైలర్లకు అద్భుతమైనటువంటి స్పందన రావడంతో సినిమాపై అంచనాలు మరింతగా పెరిగాయి. yatra 2 buzz. 2019 assembly ఎన్నికల సమయంలో దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాత్రలో మమ్ముట్టి గారు నటించినటువంటి యాత్ర 1 చిత్రం రిలీజ్ అయి ఘన విజయాన్ని సాధించింది. వైఎస్ఆర్ పాదయాత్ర.